హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను చల్ల మిరపకాయలు చేస్తున్నా. దానికోసం పుల్లటి పెరుగు మజ్జిగలాగా చేసుకున్నా. పుల్లటి పెరుగు ఇది ఇట్లా మజ్జిగ చేసుకోవాలి. మజ్జిగ చేసుకొని ఇలా సరిపడా ఉప్పు వేసుకున్నా. సరిపడా ఉప్పు వేసుకొని ఇట్లా మిరపకాయలు ఇట్లా ఘాట్లు పెట్టుకోవాలి. ఇలా గింజలు తీసుకొని ఇవి మజ్జిగలో వేసుకోవాలి. ఇట్లా గింజలు తీసుకోవాలి. చారులోన పప్పు ఇట్లా చల్ల మిరపకాయలు చేసుకొని పప్పుచారు చేసుకున్నప్పుడు, పప్పు టమాటా గిన్నె వండుకున్నప్పుడు వేంపుకొని తింటే అన్నంలో బాగుంటుంది. ఇట్లా చేసుకోండి. ఇవన్నీ ఇట్లా గింజలు తీసుకొని ఇప్పుడు మజ్జిగలా మంచిగా కలుపుకొని మంచిగా సరిపడా ఉప్పు వేసుకొని ఇవన్నీ ఇప్పుడు నైటు నానబెట్టుకుని పెట్టుకుందాం. నైట్ అంతా వీటిని నాననిద్దాం. నైట్ నానబెట్టుకున్నాం కదా, ఇవి తీసుకొని ఎండలో పెట్టుకుందాం. చూడండి బాగా నాని. ఇట్లా ఒక 2 రోజులు నానబెట్టుకోవాలి. ఇట్లా మజ్జిగలో నానబెట్టుకుంటే వీటికి మంచిగా ఉప్పు పట్టుకుంటుంది. 2 రోజులు నానబెట్టుకోవాలి వీటిని. ఇప్పుడు ఇవి తీసి ఎండ పెట్టుకుందాం. తీసి అన్నీ ఇలా ఎండలో పెట్టుకోవాలి. వీటిని ఇలా సాయంత్రం దాకా ఎండబెట్టుకొని పెట్టుకోవాలి.
చూడండి, చల్ల మిరపకాయలు చేసుకున్నాం కదా, ఈ 2 రోజులు ఎండబెడితే మంచిగా ఎండాయి. ఇట్లా చూడండి ఎలా ఎండాయో. ఇప్పుడు పప్పుచారు, పప్పు గిన్నె పప్పు టమాటా అనుకున్నప్పుడు ఇవి మంచిగా ఎంపుకొని తింటే బాగుంటాయి. స్టవ్ అంటి పెట్టుకొని కళాయి పెట్టుకుందాం. మిరపకాయలు ఎంపుకోవడానికి సరిపడా ఆయిల్ వేసుకుందాం. ఇప్పుడు ఆయిల్ వేడెక్కింది. ఇప్పుడు ఈ చల్లమిర్చి ఇందులో వేసుకొని వేసుకుందాం. చూడండి, బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేపుకుందాం. ఇప్పుడు చల్లమిర్చి వేగినాయి. ఇప్పుడు ఆయిల్ నుంచి తీసుకుందాం. చూడండి, చల్లమిర్చి ఎంత బాగున్నాయో.